పంచాయతీల్లోనూ కొత్త నిర్మాణాలకు ఆన్లైన్ అనుమతులు. అమరావతి గ్రామ పంచాయతీల్లో కూడా భవన నిర్మాణాలకు ఆన్లైన్ ద్వారా అనుమతులు ఇచ్చేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోంది. దీనికోసం పట్టణ స్థానిక సంస్థల్లో ప్రస్తుతం అమలులో ఉన్న development permission management system D P M S ను పంచాయతీలకు కూడా అనుసంధానించనున్నారు. పట్టణాభివృద్ధి సంస్థల పరిధిలోని అన్ని పంచాయతీల్లోనూ ఈ నూతన విధానంలోనే కొత్త నిర్మాణాలకు అనుమతులు ఇస్తారు. ఈ విషయంపై పురపాలక మరియు పంచాయతీరాజ్ శాఖల మధ్య ఇప్పటికే చర్చలు జరిగాయి. వచ్చే ఏడాది జనవరి నుంచి ఈ ఆన్లైన్ అనుమతుల విధానం అమలులోకి వచ్చే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. ప్రస్తుతం పంచాయతీల్లో కొత్త ఇళ్లు మరియు భవన నిర్మాణాలకు అనుమతుల కోసం పారదర్శకమైన వ్యవస్థ లేదు. చాలా చోట్ల నేతల ప్రమేయంతో అనుమతులు లేకుండానే నిర్మాణాలు జరుగుతున్నాయి. పంచాయతీ కార్యదర్శులు మరియు జిల్లా పట్టణ ప్రణాళిక అధికారుల నుంచి అనుమతులు తీసుకున్నా నిబంధనలకు విరుద్ధంగా నిర్మాణాలు కొనసాగుతున్నాయి. కొందరు కార్యదర్శులు భవన నిర్మాణదారులతో కుమ్మక్కవడం వల్ల పంచాయతీలకు ఫీజుల రూపంలో రావాల్సిన ఆదాయానికి కూడా గండిపడుతోంది. ఈ సమస్యలను పరిష్కరించేందుకు అనుమతుల్లో పారదర్శకత మరియు జవాబుదారీతనం కోసం డిపిఎంఎస్ విధానాన్ని పంచాయతీలకు అనుసంధానించాలని ప్రభుత్వం ఆరు నెలల క్రితమే నిర్ణయించింది. ఈ విధానం ఆగస్టు పదిహేను నుంచే అమలు చేయాలని భావించినప్పటికీ కొన్ని సాంకేతిక మరియు ఫీజుల సమస్యల కారణంగా తాత్కాలికంగా వాయిదా వేశారు. ఈ సమస్యల పరిష్కారం కోసం ఉన్నత స్థాయిలో చర్చలు జరుగుతున్నాయి. సాధారణంగా మూడు వందలు చదరపు మీటర్ల విస్తీర్ణంలో ఉన్న నిర్మాణాలకు పంచాయతీ కార్యదర్శులు అనుమతులు ఇస్తారు. అంతకంటే పెద్ద నిర్మాణాలకు జిల్లా పట్టణ ప్రణాళిక అధికారుల నుంచి అనుమతులు తీసుకోవాలి. భారీ భవనాలకు పట్టణాభివృద్ధి సంస్థలు అనుమతులు ఇస్తున్నాయి. అయితే నిబంధనల ప్రకారం పంచాయతీలకు ఫీజుల్లో రావాల్సిన వాటాను పట్టణాభివృద్ధి సంస్థలు సరిగా విడుదల చేయడం లేదు. డిపిఎంఎస్ విధానం అమలులోకి వచ్చాక పంచాయతీలకు పక్కాగా ఆదాయం రావాల్సిందేనని పంచాయతీరాజ్ శాఖ పట్టుబడుతోంది. రాష్ట్రంలోని పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీల్లో ఎనభై ఏడు శాతం వరకు పట్టణాభివృద్ధి సంస్థల పరిధిలోనే ఉన్నాయి. ఈ పంచాయతీల్లోనే డిపిఎంఎస్ విధానం అమలు చేయాలని ప్రభుత్వం యోచిస్తోంది. మిగతా పదమూడు శాతం పంచాయతీల్లో ఇప్పటివరకు ఉన్న విధానంలోనే కార్యదర్శులు కొత్త నిర్మాణాలకు అనుమతులు ఇస్తారు.